వీక్షకులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రాబోయే 4 సంవత్సరాల్లో 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు విశాఖ వేదికగా జరిగిన సిఐ మీట్లో దాదాపుగా 42 సంస్థలు ఒప్పందాలు చేసుకున్నాయి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 17 నెలల్లో 12 లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. వీటి ద్వారా 8 లక్షల ఉద్యోగాలు జనరేట్ కాబోతా ఉన్నాయి. ఇప్పటికే 2 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. మొత్తం మీద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ సిఐ మీట్తో సహా 22 లక్షల పైగా, 22 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చాయి. పెట్టుబడులు రావడం అంటే ఈ పెట్టుబడులు ఎంఓయూ చేసుకోగానే ఉద్యోగాలు రావు. ఏదైనా ఒక స్టీల్ ప్లాంట్ పెట్టాలంటే 5 సంవత్సరాలు పడుతుంది. భారీ పరిశ్రమ ఏదైనా ప్రొడక్షన్లోకి రావాలంటే కనీసం 36 నెలలు, 3 సంవత్సరాల కాలం పడుతుంది. రాబోయే 3 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు జనరేట్ అయ్యే అవకాశం ఉంది. తాజాగా ఎన్టీపీసీ ఇప్పటికే అనకాపల్లి వద్ద హైడ్రోజన్ ఉత్పత్తి 1,36,000 కోట్ల రూపాయల వ్యయంతో భారతదేశంలోనే మొదటి ప్లాంట్, అతిపెద్ద ప్లాంట్, హైడ్రోజన్ ఉత్పత్తి ప్లాంట్ పెట్టబోతా ఉంది. అందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్టీపీసీకి కావాల్సిన భూమి, ఓడరేవు నుంచి ప్రత్యేకంగా బెర్తులు, రైల్వే లైన్లు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉంది. తాజాగా మరొక ప్రకటన ఎన్టీపీసీ నుంచి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో 20,000 కోట్ల రూపాయల వ్యయంతో 1200 మెగావాట్ల అణు విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి అనువైన ప్రదేశాల కోసం వెతుకుతా ఉంది. 2047 నాటికి భారతదేశంలో 100 గిగావాట్ల అణు విద్యుత్ ఉత్పత్తి చేయాలని ఎన్టీపీసీ లక్ష్యంగా పెట్టుకుంది. సహజంగా ఎన్టీపీసీ అంటే ఫస్ట్లో స్టార్టింగ్లో అంతా థర్మల్ విద్యుత్, థర్మల్ విద్యుత్ కోసమే ఎన్టీపీసీని స్థాపించారు. అయితే రాబోయే రోజుల్లో బొగ్గుతో విద్యుత్ ఉత్పత్తిని ప్రపంచ దేశాలన్నీ క్లోజ్ చేయడానికి అనేక ఒప్పందాలు చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే అమెరికా లాంటి దేశాల్లో అయితే కొత్తగా థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది ఆపేసింది. 2029 నాటికి అమెరికాలో ఉన్న థర్మల్ విద్యుత్ కేంద్రాలు మూసివేయడానికి కూడా అంగీకారం కుదిరింది. భారతదేశంలో కూడా ఇక ఇప్పుడున్న థర్మల్ విద్యుత్ కేంద్రాలు నడిపించుకుంటూ రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీకి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. Solar energy, wind energy, hydrogen ద్వారా విద్యుత్ ఉత్పత్తి, టైడల్ పవర్, అణు విద్యుత్తు, ఇలాంటి విద్యుత్తులన్నీ ఏదైతే పొల్యూషన్ లేకుండా జీరో పొల్యూషన్తో ఈ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఎన్టీపీసీ కూడా ఆంధ్రప్రదేశ్లో 20,000 కోట్ల రూపాయల వ్యయంతో 1200 మెగావాట్ల అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయడానికి కొన్ని ప్రదేశాలని పరిశీలిస్తూ ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు అవసరమైన భూములు పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని భూములు కేటాయించింది, కానీ ఆ ఫైల్ ముందుకెళ్ళలేదు. తాజాగా ఎన్టీపీసీ చేసిన ప్రకటనతో ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో అణు విద్యుత్ కేంద్రం రాబోతా ఉంది అనే దాని గురించి కొంత క్లారిటీ రావాల్సింది. వారు ఒక 3 ప్రదేశాలను పరిశీలిస్తూ ఉన్నారు. ఆ 3 ప్రదేశాల్లో దేన్నో దాన్ని ఫైనల్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఎన్టీపీసీ రాజస్థాన్లో 48,000 కోట్ల రూపాయల వ్యయంతో అతి భారీ అణు విద్యుత్ కేంద్రాన్ని విస్తరిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో భారతదేశంలో 2047 నాటికి 1,00,000 మెగావాట్ల అణు విద్యుత్ ఉత్పత్తి చేసే లక్ష్యంగా ఎన్టీపీసీ ముందుకు వెళ్తూ ఉంది. అందులో 30% పైగా ఎన్టీపీసీ షేర్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా 1200 మెగావాట్ల అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయడానికి ఎన్టీపీసీ అడుగులు వేస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే అది ఏ ప్రాంతంలో రాబోతా ఉంది, వారు పరిశీలించిన 3 ప్రదేశాల్లో ఏ ఏ ప్రాంతాన్ని వాళ్ళు ఫైనల్ చేయబోతా ఉన్నారు అనే వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.